మనందరికీ తెలుసు ఏనుగు ఎంత సెంటిమెంట్ ఉన్న యానిమల్. ఒకసారి మనుషులకు దగ్గర అయితే అంత ఈజీగా మర్చిపోవు. మనుషుల్ని వదిలిపెట్టి వెళ్ళాలంటే బాధపడుతూ ఉంటాయి, కన్నీరు కారుస్తూ వేదన పడుతూ ఉంటాయి. మరి అలాంటి ఏనుగు 33 సంవత్సరాల తర్వాత వంతారా లాంటి జంతు సంరక్షణ కేంద్రానికి వెళితే ఆ బాధ ఎలా ఉంటుంది? ఆ ఏనుగును పెంచిన మనుషులకు కానీ, ఆ మనుషుల దగ్గర నుంచి వదిలి వెళ్ళడానికి ఆ ఏనుగుకి కానీ ఎంత బాధగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. మహారాష్ట్రలోని కొల్హాపూర్లో nandani అనే ఒక గ్రామంలో ఒక జైన మఠం ఉంది. ఆ జైన మఠానికి 1992 సంవత్సరంలో 3 ఏళ్ల వయసున్న ఒక ఏనుగును తీసుకొచ్చి పెంచారు. 33 సంవత్సరాల నుంచి ఆ ఏనుగు అక్కడే పెరుగుతుంది. ఆ జైన మఠంలో జరిగే కార్యక్రమాలన్నిటికీ ఏనుగును వాడతారు. ఆ ఏనుగు కూడా అక్కడున్న జనాలకి, ఆ మఠంలో ఉన్న జనాలకి, ఆ ఊర్లో ఉన్న జనాలకి బాగా దగ్గరైంది. ఇంటింటికి తిరుగుతూ మఠంలో కార్యక్రమాలు ఉన్నప్పుడు మఠంలో పనిచేస్తుంది. ఆ జైన మఠంలో పని లేనప్పుడు ఆ nandani అనే గ్రామంలో ఇంటింటికి తిరుగుతూ ఆహారం తింటూ జనాలకు బాగా దగ్గరైంది. జనాలు కూడా ఈ మహాదేవి అనే ఏనుగుని ప్రేమగా దగ్గరకు తీసుకున్నారు. ఈ మహాదేవికి పెట్టిన మరో పేరే మాధురి. మనకు తెలుసు కదా ఏనుగులు సెంటిమెంట్ ఉన్న యానిమల్స్ అని. ఒక్కసారి దగ్గరైతే మనుషులను అంత ఈజీగా మర్చిపోవు, దూరం అయ్యేటప్పుడు వేదన పడతాయి. అయితే ఈ మహాదేవి అనే ఏనుగు ఆ జైన మఠంలో ఉన్న కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉండగా యానిమల్ యాక్ట్ని ఉల్లంఘించి 13-15 కార్యక్రమాల్లో కూడా ఉత్సవాల్లో ఏనుగును వాడారంట. సుప్రీంకోర్టు, హైకోర్టు కొన్ని తీర్పులను అయితే ఇచ్చింది. ఏనుగుని జంతు సంరక్షణ కేంద్రానికి తరలించాలని చెప్పి ఆర్డర్స్ ఇవ్వడంతో ఆ ఏనుగును పంపించాల్సి వచ్చింది. సక్రమంగా ఏనుగు ఉంటే పంపించేవారో లేదో తెలియదు కానీ ఆ ఏనుగు మానసిక క్షోభతోనో లేదా అనారోగ్యమైనటువంటి కారణాలతోనో తెలీదు, 2017 సంవత్సరంలో ఆ మఠంలో ఉన్నటువంటి ఒక సీనియర్ సాధ్వి అంటారేమో, గురువు అయి ఉండొచ్చు మేబీ, ఆయన్ని తొక్కి చంపేసింది. ఆ ఏనుగు వల్ల ఆ గురువు ప్రాణాలు పోయినాయి అనే కంప్లైంట్ కూడా ఉంది. జంతువులు కదా, వాటికి ఏం తెలుస్తుంది? అవి పెరిగేటువంటి వాతావరణంలో వదిలేసి, అవి పెరిగేటువంటి వాతావరణంలో స్వతహాగా అవి ఉండాల్సినటువంటి అడవుల్లో ఉంచకుండా తీసుకొచ్చి మఠంలోనో జనాల మధ్యనో పెంచి వాటి ఆరోగ్యం దెబ్బతినడానికి కారణం మనమే. మానసిక స్థితి సరిగా లేక దాని చేతిలో చనిపోయింది మనమే. తప్పు మనం చేసి శిక్ష దానికి వేస్తున్నారు. ఇంతకాలం ఆ ఏనుగు జనాల మధ్య తిరిగి ఆ ప్రేమానుబంధాలకు అలవాటు పడి ఇప్పుడు రిలయన్స్ ఇండస్ట్రీస్ వాళ్ళు నెలకొల్పినటువంటి వంతారా అనే జంతు సంరక్షణ కేంద్రానికి తరలించబడింది. ఆ ఏనుగు వెళుతున్నప్పుడు ఆ ఊరి వాళ్ళు, ఆ జైన మఠం వాళ్ళు ఆ ఏనుగుకు పూజలు చేసి దాన్ని తరలిస్తున్నటువంటి ఆ వీడియోస్ చూస్తుంటే మనకు కూడా బాధ అనిపిస్తుంది. జంతువులు మనుషులతో ఇంతలా మమేకమైపోయి అలా వెళ్ళిపోతుంటే బాధగానే ఉంటుంది. ఆ ఏనుగు కూడా కన్నీరు కారుస్తూ ఆ లారీ ఎక్కుతున్నటువంటి ఆ సిచ్యువేషన్ చూస్తుంటే నిజంగా ఎందుకు జంతువుల్ని దగ్గర తీసామా, మళ్ళీ అవి వెళ్ళిపోతుంటే బాధపడుతున్నామా అనిపిస్తుంటుంది. ఇందాక నేను చెప్పినట్టు ఏనుగులు చాలా సెంటిమెంట్ ఉన్నటువంటి జంతువులు. అవి మనుషులకు దగ్గరైతే అంత ఈజీగా మర్చిపోవు అనడానికి ఈ వీడియోనే ఉదాహరణ. ఏదేమైనా మహాదేవి ఏనుగుని జామ్నగర్ దగ్గర రిలయన్స్ ఇండస్ట్రీస్కు చెందినటువంటి ముఖేష్ అంబానీ స్టార్ట్ చేసిన ఏషియా ఖండంలోనే అతిపెద్ద జంతు సంరక్షణ కేంద్రం అది. అక్కడికి ఈ మహాదేవిని తరలించడం జరిగింది. మంచి ఫుడ్ పెట్టి మహాదేవికి ఉన్నటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ క్యూర్ అయ్యేలాగా ట్రీట్మెంట్ కూడా చేస్తామని చెప్పి వంతారాలో ఉన్నటువంటి ఏనుగు సంరక్షకులు, ఏనుగుని సంరక్షించేటువంటి సిబ్బంది తెలియజేస్తున్నారు. మరి ఈ మహాదేవి ఏనుగు గురించి, మహాదేవి ఏనుగుని వంతారా సంరక్షణ కేంద్రానికి తరలిస్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి నందని గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు, అలాగే ఆ జైన మఠానికి చెందినటువంటి వ్యక్తులు భావోద్వేగానికి గురయ్యారు. అలాగే మహాదేవి ఏనుగు కూడా భావోద్వేగానికి గురైందని చెప్పొచ్చు. మనం మనుషులం కాబట్టి ఓపెన్గా ఏనుగు వెళ్ళిపోతుంటే బాధ అనిపిస్తుందని చెప్తాం, కానీ జంతువులు ఎలా చెప్పగలవు, మూగజీవాలు కదా. ఎనీవే, ఏదేమైనా కొంతకాలానికి ఆ మహాదేవి ఏనుగుకి ప్రశాంతమైన అడవి వాతావరణం దొరికిందని చెప్పుకోవచ్చు. అక్కడ తోటి ఏనుగులతో కలిసి నీళ్ళల్లో తిరగొచ్చు, అలాగే అడవిలో ఫలాలు తినొచ్చు. ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే సంరక్షకులు ఉన్నారు కాబట్టి ఎలాంటి ప్రాబ్లం లేదు. మరి ఈ మహాదేవి ఏనుగు మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. జంతు ప్రేమికులైతే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Anyway, thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.